పిల్లల స్కూల్లో సీటు కోసము కాదు, అనేక రుగ్మతల్ని, చెడుని, సాంఘిక దురాచారాలని, అంటరానితనాన్ని, ఆర్థిక దోపిడీని, కుల వివక్షతని కల్పించేలాంటి ప్రభుత్వ సాధన. పుట్టిన ప్రతి బిడ్డ పూర్తి అభివృద్ధి అవటానికి కావలసిన విద్య ప్రతి కుటుంబానికి కలిగేటట్టు, ప్రతి కుటుంబంలో కష్టపడడానికి అవకాశాలు, ఉద్యోగం చేయడానికి అవకాశాలు, ఆర్థిక పురోభివృద్ధికి అవకాశాలు. ఇంకోటి చెబితే వినడు, కటికి మూర్ఖుడు, బందిపోటు. మన పోలేరమ్మ, జల్లమ్మ గ్రామ దేవతల జాతరలో కొంతమందికి పూనకం వస్తుంది. యాపాకులు ఓపాకులు కట్టి నీళ్లు పోసి గందరగోళం చేస్తుంటారు. అలాంటి పూనకం ముఖ్యమంత్రి ఈనాడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈయన మోడీకి పుత్ర సమానుడు. మోడీ ఈయనకి పెద్ద తండ్రి లాంటి వాడు. ఆయన మద్దతుతో అప్పుల మీద అప్పులు తెచ్చి పదకొండు లక్షల కోట్లు మన రాష్ట్రంలో దోచిపారేస్తున్నారు. ఇందులో రెండు వందల యాభై రెండు లక్షల యాభై వేల కోట్లు బటన్ నొక్కి ముందు ఇరవై లక్షలు చేస్తే ఇప్పుడు పదిహేను లక్షలకు వచ్చినాయి. తగ్గించుకుంటూ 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 వచ్చి ఇంకా బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు వేస్తున్నాడు కానీ అందరినీ నమ్మించి ఆయన కుట్రలు, ఆయన కుతంత్రాలు, ఆయన కొల్లగొట్టిన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సుమారు లక్ష కోట్లు కొల్లగొడితే CPI నలభై మూడు వేల కోట్లను నిర్ధారణ చేసి కోర్టులో కేసు పెడితే పదేళ్ళుగా బెయిల్ మీద ఆయన పలుకుబడి, డబ్బు పలుకుబడి ఉండి.
కోర్టుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని అడ్డుగోలుగా వాడుకుంటూ ఆయన మరలా ముఖ్యమంత్రిగా గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ దళితుల్ని ఎంతమంది నిలువ చంపాడో, మైనారిటీలు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో, మహిళల మీద ఎన్ని మానభంగాలు జరిగినాయో భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పాలన వాటిల్లో నెంబర్ వన్గా మారిపోయిన పరిస్థితి. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని పాతాళంలోకి తొక్కిపెట్టి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల కోట్లతో విజయవాడలో కట్టారు. దాన్ని మనం కూడా అభినందిస్తున్నాము. కానీ ఇవాళ సాయంత్రం అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభం చేయబోతున్నాడు. ఆ విగ్రహాన్ని టచ్ చేసే నైతికత కానీ, దాన్ని ప్రారంభించే నైతిక హక్కు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, లేదు, లేదు అని CPI పార్టీ ఘంటాపథంగా ఇవాళ తెలియజేస్తుంది. ఆ రాజ్యాంగ విలువల్ని మంట కలిపి పేద వర్గాల మీద దాడులు చేసి నిలువున దోచుకుంటూ హత్యలు చేస్తున్నటువంటి సొంత బాబాయిని నిలువున చంపించినటువంటి ఒక క్రూరుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించే హక్కు లేదని చెప్పి తెలియజేస్తూ, అక్కడ మోడీకి రామాలయాన్ని ప్రారంభించే హక్కు లేదు. ఎవరో ఒక మహానుభావుడిని చేత ఓపెన్ చేయించాలి తప్ప ఈ దుర్మార్గులిద్దరూ ఓపెన్ చేస్తున్నారు. అది మన ఈ రోజు కానీ ఇరవై రెండు కానీ మన దేశానికి మంచి రోజులు కాదు. రాజ్యాంగానికి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన జాతికి పట్టిన చీడ పురుగులు మోడీ, జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరందరూ కూడా ఈ ఇద్దరిని ఓడించడానికి మనం ప్రయత్నం చేయాలి.